నమస్తే, పల్లెటూరుకు స్వాగతం. సాధారణంగా గారెలు మినపగారెలు లేదా శనగపప్పుతో మసాలా వడలు అలా చేసుకుంటాం. కానీ ఈ గారెలు చీరమేనుతో చేసిన గారెలు, అంటే చిన్న చేపలతో చేసినటువంటి గారెలు. చేపలతో గారెలు ఏంటి అని అనుకుంటున్నారా? ఈ సీజన్ వచ్చిందంటే ప్రతి ఇంట్లో కూడా చీరమేను గారెలు సందడి చేస్తూ ఉంటాయి. ఈ గారెలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి.
అమ్మలాంటి ఊరు మన palletooru.
సాధారణంగా ఎంత పెద్ద చేప అయితే అంత ఖరీదు ఉంటుంది అంటాం కదా, కానీ మీరు నా చేతిలో చూస్తున్నటువంటి ఈ చేపలు చాలా చిన్నవి అనమాట. కానీ చాలా ఖరీదు, పెద్ద చేపల కంటే కూడా చాలా ఖరీదైనవి. ఈ చేపని చీరమేను అంటారు, అంటే చిరుమీను అన్నమాట. అంటే చాలా చిన్నగా ఉంటది ఈ చేప. సో ఇది చాలా కాస్ట్లీ. ఇది సీజనల్ గా మాత్రమే దొరుకుతుంది. సుమారుగా అక్టోబరు నవంబర్ నెలల్లో ఇది మనకి కేవలం ఒక వారం పాటు లేదంటే ఒక 10 రోజుల పాటు మాత్రమే దొరుకుతుంది. ఒక సేరు వచ్చి 2000, 3000. నేను ఒక సేరు చీరమేను తీసుకున్నాను. ఈ చీరమేను గురించి గతంలో నేను ఒక వీడియో పెట్టాను మన ఛానల్లో, కానీ కుకింగ్ వీడియో అయితే ఎప్పుడూ నేను చేయలేదు. ఇప్పుడు కుకింగ్ వీడియో కోసం ఈ చీరమేను తీసుకున్నాను. ఇప్పుడు దీంతో ఎలా చేయాలో వంట నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఈ చీరమేని మనం బాగా క్లీన్ చేసుకొని శుభ్రంగా 1-2 సార్లు మనం కడుక్కోవాలి. ఇందులో చాలా చిన్నగా ఉంటాయి నలకలు లాంటివి, వాటిని మనం తీసేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని నీళ్లు వాడిపోయే వరకు మనం ఉంచుకోవాలి. ఏదైనా జల్లెడ లాంటి దాంట్లో కానీ మనం వేసుకొని ఈ నీరంతా వాడిపోయేలాగా మనం కొంతసేపు ఉంచుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్న నీరుతోనే ఇది కుక్ అయిపోతుంది, లేకపోతే పేస్ట్ అయిపోతుంది. శుభ్రంగా నలకలు లేకుండా మనం కడుక్కున్న తర్వాత దీన్ని ఒక జల్లెడ లాంటి దాంట్లో వడగట్టుకోవాలి. మొత్తం నీరంతా ఇందులో నీరంతా పోవాలి. మాదిరిగా అనమాట. దీనికంటే కొంచెం పెద్దగా కూడా ఉంటది.
ఇది సేమ్ చేప చేపలేక తలకాయ ఉంది బ్లాక్ గానే.
చేప తలకాయ ఉంటది కదండి,
తలకాయ అన్ని క్లియర్ కనిపిస్తుంది తలకాయ.
ఈ నీటిలో చూస్తే సేమియాలా ఉంటుంది చూడండి, సేమియా టైప్లో.
సేమియా.
చీరమేను కూరలో మనం వేసుకునే పదార్థాలు జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం, దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా కరివేపాకు. అయితే ఈ కరివేపాకు తప్ప ఇవన్నీ కూడా మనం మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చీరమేను గారెల కోసం ఇదిగో ఈ చీరమేను తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను కారం వేస్తున్నాను, అలాగే సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో మనం నూరు పెట్టుకున్నటువంటి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఆ పేస్ట్ కూడా నేను వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంతో పాటు ఇది అంటుకొని ఉండడానికి కొద్దిగా శనగపిండి కలుపుతాను. మనం శనగపిండి కానీ, వరిపిండి కానీ, గోధుమ పిండి కానీ, లేకపోతే కార్న్ ఫ్లోర్ కూడా మనం కలుపుకోవచ్చు. అలాగే వేసుకుంటే ఇది చిన్న చిన్న చేపలు కాబట్టి విడిపోతుంది. కాబట్టి కలిపి ఉండడం కోసం కొద్దిగా మనం పిండి అనేది కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా పట్టేలాగా మొత్తం కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా చీరమేన్కి అన్ని బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత వీటిని గారెల మాదిరిగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవటమే. గారెల కోసం మూకుడు స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. మూకుడు వేడెక్కిన తర్వాత మనం ఇందులో గారెలకు సరిపడగా నూనె వేసుకుందాం.
చీరమేను అంటేనే గారెలకి చాలా ఫేమస్. చీరమేను కూర పిల్లలు తినకపోయినా ఇష్టపడకపోయినా కానీ గారెలంటే మాత్రం చెవి కోసుకుంటారు. ఈ చీరమేనులో చాలా పోషక విలువలు కూడా ఉన్నాయి. దాని గురించి నేను వేరే వీడియో చేస్తాను. ఎప్పుడు కూడా ఈ చీరమేను కూర కానీ cheeramenu garelu కానీ మా అమ్మమ్మ మా అమ్మ మాత్రమే చేసేవారు. నేను ఇదే ఫస్ట్ టైం చేయటం. సో నూనె వేడెక్కింది, మనం గారెలు వేసుకుందాం. ఇప్పుడు వీటిని మరొక వైపు కూడా బాగా కాలేలాగా తిప్పుకుందాం. అయితే గారెలు రెడీ అయిపోయాయి. ఇలా రెండు వైపులా బాగా కాలిన తర్వాత వీటిని Cheeramenu garelu చాలా టేస్టీగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా palletooru ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.